జై వాసవి. ఏడేడు లోకాలు ఏలేటి సామి, ఏడు కొండలు దాటొచ్చి. ఏడేడు లోకాలు ఏలేటి సామి, ఏడు కొండలు దాటొచ్చి నిన్నెట్టా జేరాలయ్యా, దండాలు దండాలు ఎంకట సామి, నిన్నెట్టా జేరాలయ్యా, దండాలు దండాలు ఎంకట సామి. ఏడేడు లోకాలు ఏలేటి సామి, ఏడు కొండలు దాటొచ్చి. ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా. ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా. ఎనభై నాలుగు లక్షల జీవుల దేవరవు నీవేనయ్యా. ఎనభై నాలుగు లక్షల జీవుల దేవరవు నీవేనయ్యా. ఏడేడు లోకాలు ఏలేటి సామి, ఏడు కొండలు దాటొచ్చి నిన్నెట్టా చేరాలయ్యా, దండాలు దండాలు ఎంకట సామి, నిన్నెట్టా చేరాలయ్యా, దండాలు దండాలు ఎంకట సామి. ఏడేడు లోకాలు ఏలేటి సామి, ఏడు కొండలు దాటొచ్చి. ఎదపై వరాలమ్మను చేర్చి ఎందరికో వరాలిచ్చేవయ్యా. ఎదపై వరాలమ్మను చేర్చి ఎందరికో వరాలిచ్చేవయ్యా. ఎదలోన చేర్చితి నిన్ను నీ పాదముల కడ చోటియవయ్యా. ఎదలోన చేర్చితి నిన్ను నీ పాదముల కడ చోటియవయ్యా. ఏడేడు లోకాలు ఏలేటి సామి, ఏడు కొండలు దాటొచ్చి నిన్నెట్టా చేరాలయ్యా, దండాలు దండాలు ఎంకట సామి, నిన్నెట్టా చేరాలయ్యా, దండాలు దండాలు ఎంకట సామి, నిన్నెట్టా చేరాలయ్యా, దండాలు దండాలు ఎంకట సా ఆ ఆ ఆ. జై వాసవి.